హలో ఫ్రెండ్స్, ఈరోజు నా జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజు. నేను ఎప్పుడూ కోరుకున్నదంతా చివరకు నెరవేరింది. నా ముగ్గురు చిన్న కూతుళ్లకు వివాహం జరిగిందనే వాస్తవం కంటే నాకు మరింత సంతోషకరమైనది ఏమిటి? దేవుడు నాకు ముగ్గురు అందమైన కూతుళ్లను అనుగ్రహించాడు. ముగ్గురు చాలా అందంగా, యవ్వనంగా, సన్నగా ఉన్నారు. నా జీవితం గురించి నాకు ఎటువంటి ఫిర్యాదులు లేవు. నేను వారిని బాగా చదివించాను. నేను వారికి చాలా మంచి విద్యను అందించాను. ఇప్పుడు వారు పెళ్లి చేసుకునే వయస్సులో ఉన్నారు. కాని నేను ఈ సమాజాన్ని చూసి చాలా భయపడ్డాను. నా ముగ్గురు కూతుళ్లకు మూడు వేర్వేరు ఇళ్లకోసం వెతకాల్సి ఉంటుందని నేననుకున్నాను. ఎందుకంటే మా పరిసరాల్లో వారి వయసులో అబ్బాయిలు లేరు. అందరూ చిన్నవారు మరియు వారితో సమానమైన వారికి మంచి ఉద్యోగాలు లేవు. అందుకే నేను చాలా ఆందోళన చెందాను మరియు నా ముగ్గురు కూతుళ్లకు ఒకే కుటుంబంలో వివాహం చేయాలని కోరుకున్నాను. నా ముగ్గురు కూతుళ్లు పుట్టినప్పుడు అందరూ నన్ను చాలా తిట్టారు. నా జీవితాంతం నా నాలుకను నియంత్రించుకోమని చెప్పారు. ఎవరికీ చెడు చెయ్యవద్దు, ఎందుకంటే మీరు ఎవరికైనా ఏమి చేసినా మీ కూతుళ్లకు జరుగుతుంది. కాబట్టి నేను నా కూతుళ్ల కోసం మూడు ఇళ్లకోసం వెతకాలి. నేను ముగ్గురు అపరిచితులతో సంబంధాలు ఏర్పరచుకోవాలి. అప్పుడు వారి రాకపోకలు మరియు మీకు ఏమి జరుగుతుంది, వారి బంధువులకు కాదు. ప్రజలు దీనిని నా బలహీనతగా భావించారు. ఆమెకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారని వారు సంతోషించారు. ఆమెకు ముగ్గురు సరిపోలికలు దొరకడం వల్ల ఆమె అవమానించబడుతుంది మరియు ఈ రోజుల్లో మంచి జత లేదా మంచి ఇల్లు దొరకడం చాలా కష్టం. అలాంటి జతను కనుగొనడం అంత సులభం కాదు మరియు నేను చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నాను. నాకు మంచి జతను కనుగొనడానికి నేను లెక్కలేనన్ని ప్రదేశాలను వెదికి మహిళలకు డబ్బు చెల్లించాను. కాని చివరికి నేను ఒకరిని కనుగొన్నాను. నా కుమార్తెల వయసుకు తగిన సోదరులు మరియు చాలా ధనవంతులు మరియు ధనవంతులు అయిన ముగ్గురు అబ్బాయిలు. స్పష్టంగా నాకు అంతకు మించి ఏమీ అక్కర్లేదు. నా కుమార్తెలలో ఒకరు పెద్ద విషయం గురించి మాట్లాడింది. ఆమె, అమ్మా, మీరు మా సోదరీమణుల సంబంధాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారా అని నేను అన్నాను. మీ ఉద్దేశం ఏమిటి? మీ సంబంధాన్ని నాశనం చేయాలనుకుంటున్నారా? పిచ్చివాడా, మీరు ఒకే ఇంట్లోకి మారితే మీరు ఒకరితో ఒకరు జీవిస్తారు. మీరు నాకు దూరంగా ఉండాలి, ఒకరితో ఒకరు కాదు. ఏదైనా సమస్య వస్తే, ఏదైనా కష్టం వస్తే సాకులు మాత్రమే పనిచేస్తాయి. ఇంటి పనుల విషయానికి వస్తే కూడా ఇంట్లో ఎలాంటి గొడవలు ఉండవు మరియు మీ ముగ్గురితో మీకు అక్కడ అధికారం ఉంటుంది. మీ అత్తగారు కూడా మీతో మాట్లాడే ముందు 100 సార్లు ఆలోచిస్తారు. అది మూడు. వారు ముగ్గురి శక్తి అని అంటారు. నా కూతురు, వద్దు అమ్మా, ఎందుకంటే అప్పుడు మేము అక్కచెల్లెళ్లుగా ఉండము, మేము ఒకరికొకరు వదినలు అవుతాము మరియు మా చెల్లెలి సంబంధం ఏదో విధంగా వెనకబడిపోతుంది. మన భర్తలకు మంచి సంబంధం లేకపోతే కాలక్రమేణా మన సంబంధం క్షీణిస్తుంది మరియు ఒక అమ్మాయి తప్పు చేస్తే ఆ నింద ముగ్గురిపైనే పడుతుంది. ఆ సమయంలో నేను నా కూతురికి చెప్పాను, అది అలాంటిదేమీ కాదు, కాబట్టి అలాంటి వాటిపై దృష్టి పెట్టవద్దు.
కాని ఆమె చెప్పింది కూడా నాకు తెలుసు. ఇది వారి ప్రపంచం, ఇది సమాజం, ఏదైనా జరగవచ్చు, కాని మనం మంచి కోసం ఆశించాలి. నేను ఆమెకు అదే వివరించాను. ఆమె పెద్దది, తెలివైనది. నిజానికి మా ముగ్గురి మధ్య ఒక సంవత్సరం తేడా మాత్రమే ఉంది. అంటే వారు ఒక సంవత్సరం తేడాతో జన్మించారు. మరియు అతను కూడా కొడుకు కోసం కోరుకున్నాడు. నా భర్తకు కొడుకు కావాలని చాలా కోరిక ఉంది. కాని అతను కొడుకు కోసం ఉద్దేశించబడలేదు. కాబట్టి అతను ఎప్పుడూ కొడుకును చూడకుండానే చనిపోయాడు. అతను మంచివాడు. అతను నాతో క్రూరంగా ప్రవర్తించలేదు. నాకు అతనిపై ఎటువంటి ఫిర్యాదులు లేవు. కాని పెళ్లి తర్వాత రిసెప్షన్ మరుసటి రోజు జరిగింది మరియు వారు దానిని పెద్ద హోటల్లో నిర్వహిస్తామని చెప్పారు. మేము నిన్న మీ అతిథులం, ఈరోజు మీరు మా అతిథి. కాబట్టి మీరు నేరుగా హోటల్కు వెళ్ళండి. నేను చాలా సంతోషించాను. పెళ్లి తర్వాత నేను నా కుమార్తెలతో మాట్లాడలేదు. కాని నేను ఖచ్చితంగా వెళ్లి వారిని కలుస్తాను అని, అంతా బాగుంటుంది అని నేను ఆశిస్తున్నాను. మేము వెళ్లి హోటల్లో కూర్చున్నాము. మమ్మల్ని చాలా గౌరవంగా చూశారు. కొంత సమయం తర్వాత వధువులిద్దరూ వస్తున్నారని మాకు చెప్పబడింది. కాని వారు వచ్చినప్పుడు ఆ ముగ్గురు పురుషులను చూసి నేను భయపడ్డాను. పెళ్లిలో ఉన్న ప్రతి ఒక్కరూ నోరు మూసుకొని వారు ఎలాంటి అమ్మాయిలు మరియు ఏమి జరిగింది అనేదాని గురించి వింత వ్యాఖ్యలు చేయడం ప్రారంభించారు. నా కూతుళ్ళు వాళ్లతో ఉండడం చూసి నా గుండె నిండిపోయింది మరియు నేను అక్కడే ఏడవడం ప్రారంభించాను. నేను ఏడవడం కూడా అందరూ చూశారు. నేను నన్ను నియంత్రించుకోలేకపోయాను. నా కూతుళ్ళు ఈ స్థితిలో ఉంటారని నేను ఎప్పుడూ ఊహించలేదు. కాని ఇదంతా ఎలా జరుగుతోంది? ఓ దేవుడా, ఏం జరుగుతోంది?
వాళ్ళు ఎలా వస్తున్నారు? వాళ్ళని చూడు. వాళ్లే నీలం కూతుళ్ళు. నిన్నే పెళ్లి చేసుకున్నారు. ఇది ఎలాంటి దృశ్యం? నా వెనుక నిలబడి ఉన్న స్త్రీలు కబుర్లు చెప్పుకుంటున్నారు. నా కాళ్ల కింద నుండి నేల జారిపోయింది. నా పేరు నీలం. దేవుడు నాకు ముగ్గురు కూతుళ్లను దీవించాడు. నా భర్త ఒక వ్యాపారవేత్త. అతను జీవితాంతం సంపదను కూడబెట్టాడు. అతను విదేశాలలో నివసించాడు. కాని తర్వాత అతను అక్కడ ఒకరిని వివాహం చేసుకొని నా పేరుమీద విడాకుల పిటిషన్ వేశాడు. నా కూతుళ్లకు ఎల్లప్పుడూ డబ్బు పంపుతానని వాగ్దానం చేశాడు. కాని అతను ఎప్పుడూ ఇక్కడికి స్వయంగా రాడు. మరియు అతను నెలవారీ డబ్బు పంపాడు. అతను తగినంతకంటే ఎక్కువ పంపాడు. ఇప్పుడు నేను అతనిని మిస్ అవ్వలేదు. మరియు అతను నాకు అన్యాయంగా ప్రవర్తించాడని నేను ఫిర్యాదు చేయడం మానేశాను. తర్వాత అతను కూడా మరణించాడు. కాని అతను తన మేనేజర్కి విదేశాలలో వ్యాపారం నిర్మించాడు కాబట్టి డబ్బు పంపుతూనే ఉండమని చెప్పాడు. నా కూతుళ్లకు ఖచ్చితంగా ఆ వ్యాపారంలో కొంత వాటా మరియు హక్కు ఉంది. కాని అతను నాకు చాలా డబ్బు పంపాడు. నేను ఎటువంటి హక్కులు లేదా వాటాను పొందాల్సిన అవసరం లేదు. నా కుటుంబం మనుగడ సాగించింది. ఆ డబ్బుతో నేను ఇక్కడ కొన్ని వాటాలను కూడా కొన్నాను. దానితో నేను నా కూతుళ్లకు మంచి విద్యనిచ్చాను. వాళ్ళకి ఎప్పుడూ ఏమీ లోటులేదు. నేను వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకున్నాను. నా కూతుళ్ళు చాలా అమాయకులు. వాళ్ల జీవితాంతం వాళ్ల మీద తండ్రి నీడ లేదు.
అందుకే నేను ఎప్పుడూ ఆందోళన చెందేవాడిని. వాళ్లకి ఆత్మవిశ్వాసం లేదు, లేదా వాళ్ళు అస్సలు తెలివైనవాళ్లు కాదని చెప్పడం మంచిది. వాళ్ళు మూర్ఖులు. నేను వాళ్ళని తెలివైన వాళ్ళని చేయడానికి ప్రయత్నించాను. కాని వాళ్ళు బహుశా ఇలాంటి చిన్న చిన్న విషయాలకే భయపడి, వాళ్ళు ప్రపంచాన్ని చూడలేదు కాబట్టి అందరి మాటలకు లొంగిపోయి ఉండవచ్చు. ఇప్పటివరకు నేను వాళ్ళని చాలా దగ్గరి రక్షణలో ఉంచాను. వాళ్లే నాకు ఏకైక మద్దతు. వాళ్ళకి పెళ్లి చేసే సమయం వచ్చినప్పుడు ఒక స్నేహితుడు నాతో, నీ కూతుళ్ళని పెళ్లి చేసేవాళ్లలో ఎవరూ లేరని చెప్పాడు. నువ్వు 3 ఇళ్లని చూడాల్సి ఉంటుంది. అన్నీ అపరిచితులవే. నీ కూతుళ్ళని వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఎలాంటివాళ్లవుతారో నీకెప్పటికీ తెలియదు. కొందరు మంచివాళ్లుగా మారవచ్చు, మరికొందరు చెడ్డవాళ్లుగా మారవచ్చు. ఈ రోజుల్లో మనుషులు చాలా కపటంగా ఉంటారని నా స్నేహితుడు ఒకతను నాకు చెప్పాడు. నువ్వు వాళ్లతో సమయం గడపకపోతే వాళ్ల నిజస్వరూపాన్ని చూడలేవు. నా కూతురి విషయంలో కూడా అంతే. ఆమె వివాహం నిశ్చయమైనప్పుడు ఆమె శ్వాస ఆమె చుట్టూ తిరుగుతుంది. ఆమె ఎప్పుడూ ఆమె చుట్టూనే ఉంటుంది. ఆమె చాలా ప్రేమని చూపించింది. నేను ఆశ్చర్యపోయాను. నా కూతురు నాతో, అమ్మా, నువ్వు నన్ను శ్వాసలా నన్ను ప్రేమించలేదు అని చెప్పేది. నేను ఆమెతో, పెళ్లి తర్వాత సంతోషంగా ఉండు, నాకింకేమీ వద్దు అని చెప్పేది. కాని నువ్వు నమ్మవు నీలం, పెళ్లి జరిగిన మూడవ రోజున ఆమె అత్తగారు ఆమె ముఖం మీద చెంపదెబ్బ కొట్టింది. ఆమె, నీకు టీ ఎలా తయారు చేయాలో తెలియకపోతే నా కూతురు ఎలా ఎదుర్కొని ఉంటుందో ఊహించుకో అని అన్నది. ఆ తర్వాత ఆమె అత్తగారు ఎప్పుడూ ఆమెకు మంచిగా ఏమీ చెప్పలేదు. కొన్నిసార్లు ఆమె ఆమెను తిట్టేది, కొన్నిసార్లు నువ్వు ఏమీ తీసుకురాలేదు అని ఎగతాళి చేసేది. ఆ రోజులు ఈ రోజు. నా కూతురి ముఖంలో చిరునవ్వు మాయమైంది. నా స్నేహితురాలి నుండి ఇది విన్నప్పుడు నా ముగ్గురు కూతుళ్ల ముఖాలను చూడ్డం ప్రారంభించాను. నా కూతుళ్ళు అలాంటి జీవితాన్ని గడిపితే నేను అలా జరగనివ్వను అని అనుకున్నాను. మరి నేను వేరే ఎవరినైనా ఉదాహరణల కోసం ఎందుకు చూడాలి? నాకు కూడా అదే జరిగింది. నా అత్తమామలు మంచివాళ్లు కాదు. వాళ్ళు నాతో భయంకరంగా ప్రవర్తించారు. నేను నా స్నేహితుడితో, అలా మాట్లాడకు, నాకు భయంగా ఉంది. నా విధి చూడు, నేను ఇంట్లో కూర్చొని ఉండగానే విడాకులు తీసుకున్నాను. అది నా తప్పు కాదు. నా తప్పు ఏమిటి? నేను నా భర్తను గౌరవించి పిల్లలను చూసుకున్నాను. మరియు అతను అక్కడ ఒక ఇంగ్లీష్ మహిళను వివాహం చేసుకుని నన్ను వదిలిపెట్టాడు. అప్పుడు నా పెద్ద కుమార్తెకు 15 సంవత్సరాలు. ఆ తర్వాత నేను మరెవరినీ వివాహం చేసుకోలేకపోయాను. అతను నాకిలా చెయ్యబోతుంటే అతను నాకు ముందే చెప్పి ఉండాలి. కనీసం నన్ను ఆదుకోవడానికి నాకు వేరే ఎవరైనా ఉండేవారు. నేను ఈ పిల్లలను ఒంటరిగా ఎలా పెంచానో నాకే తెలుసు. అతను ఇప్పటికీ వారికి డబ్బు పంపుతాడు అనేది నిజం. కాని డబ్బు అంతా కాదు. నా కూతుళ్లకు తండ్రి అవసరం. వారికి మగవాడు లేడని వారికి తెలుసు. వారికి తండ్రి లేదా సోదరుడు కూడా లేరు.
అందుకే వాళ్ళు చాలా అమాయకులు. వాళ్ళు అందరికీ భయపడ్డారు. ఒకరోజు నా కూతురు కాలేజీ నుండి ఇంటికి వస్తూ, అమ్మా, వీధిలో ఒక అబ్బాయి నిలబడి ఉన్నాడు. మాకు కాలేజీకి వెళ్లాలని లేదు అని అన్నది. నేను అడిగాను, ఆ అబ్బాయి నీతో ఎందుకు ఏమి అంటాడు? ఆమె అంది, లేదు, అతను ఏమీ అనడు. అతను అక్కడే ఉంటాడు. మేము భయపడుతున్నాం. నేను చాలా బాధపడ్డాను. నేను అన్నాను, సరే, నేను ఒకరోజు నీతో వస్తాను. నేను చూసినప్పుడు ఆ అబ్బాయి అక్కడే ఉన్నాడు. కాని అతను అబ్బాయి కాదు. అతను చాలా చిన్నపిల్లమాడు. నేను అతనిని అడిగాను, కొడుకు, నువ్వు ప్రతిరోజూ ఇక్కడ ఎందుకు నిలబడతావు? అతనన్నాడు, నేను నాన్న కోసం ఎదురుచూస్తున్నాను. అతను వీధికి అవతలివైపున ఉన్న ఫ్యాక్టరీలో పనిచేస్తాడు మరియు ఆలస్యంగా దిగుతాడు. ఆ పేదవాడు అక్కడ నిలబడి పనిచేస్తున్నాడు. కాని అతని ఉనికి కూడా నా కూతుళ్లను భయపెట్టింది. ఆ రోజు స్త్రీలకు పురుషుల మద్దతు లేనప్పుడు వాళ్లు పిరికివాళ్లవుతారని నేను గ్రహించాను. అప్పుడు అలాంటి కుమార్తెలు వారి అత్తమామల ఇళ్లలో ఎలా బ్రతుకుతారు? ఒకరోజు కోడలు ధైర్యంగా ఉండాలి. లేకపోతే ఆమె ఇల్లు పోతుంది. ఆ స్త్రీ, చింతపడకండి, మీ కూతుళ్లకు మంచి జోడీని నేను కనుగొంటాను అని చెప్పింది. ఆమె కూడా నా స్నేహితురాలే మరియు అదే రంగంలో పనిచేసింది.
నేను ఆమెతో, ఒక పని చెయ్యి. నా కూతుళ్ళు ఒకే కుటుంబంలో పెళ్లి చేసుకునేలా ఒక జతను కనుగొనండి. ఇద్దరు అన్నదమ్ముల వివాహం సర్వసాధారణం మరియు వారిద్దరూ ఒకే రోజు వివాహం చేసుకుంటారు. అదేవిధంగా ముగ్గురు అబ్బాయిలు ఉన్న కుటుంబాన్ని కనుగొనండి. ముగ్గురు కాకపోతే కనీసం ఇద్దరు అన్నదమ్ములు. నా ఇద్దరు కూతుళ్ళు ఒక కుటుంబానికి వెళతారు. నేను పెద్దదాన్ని మరొక కుటుంబానికి పంపగలను. ఆమె తెలివైనది, కాని చిన్నది చాలా అమాయకురాలు. ఆమె ఇలా అంది, చూడండి, ఈ రోజుల్లో అగ్గిపుల్లలు దొరకడం అంత సులభం కాదు. అప్పుడు మీకు ముగ్గురు అబ్బాయిలు, మీ కూతుళ్ళందరూ వయస్సు గలవారు మరియు మంచి కుటుంబం ఉన్న జత అవసరం. అది చాలా కష్టం. కానీ మీరు ప్రార్థించండి, నేను ప్రయత్నిస్తాను. మీ కూతుళ్ళు దానికి అర్హులైతే అది జరుగుతుంది. నేను మరో ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులతో చెప్పాను. వారు నాకు నెలవారీ రుసుము వసూలు చేశారు. నాకు చాలా అగ్గిపుల్లలు చూపించారు. కాని నాకు వాటిలో ఏవీ నచ్చలేదు. నా కూతుళ్లకు ఎలాంటి ప్రాధాన్యతలు లేవు. నేను వారినడిగాను. ఆమె చెప్పింది, మీరు మమ్మల్ని ఎక్కడికి పెళ్లి చేస్తారో మేము అక్కడికి వెళతాము. ప్రేమించడానికి ధైర్యం అవసరమనేవి నిజం. మరియు ఆమెకు అస్సలు ధైర్యం లేదు. మరి ఆమె ఎలా ప్రేమించగలదు? ఆమె ఎవరినైనా ప్రేమిస్తే నేను వారిని ఎప్పుడూ ఆపలేదు. నేను వారికి మద్దతిచ్చేవాణ్ణి. కాని ఆమె నిర్దోషి. నా కూతుళ్ళు అమాయకులే కాదు, కొంచెం అమాయకురాలే అన్నది నిజమే. అందరూ తమ పిల్లలు నిర్దోషులని అనుకుంటారు. కాని ఆమె చాలా అమాయకురాలు. రోజులు ఇలాగే గడిచిపోయాయి. ఒక సంవత్సరం గడిచింది. ఇప్పటికీ అందరికీ పెళ్లిళ్లయ్యేవి. నేను నా మాట నిలబెట్టుకుంటే నాకు తగిన జత దొరికేది. కాని ఒకరోజు అదే స్త్రీ తిరిగివచ్చి, మీ కూతుళ్ళు అదృష్టవంతులు, నాకు నిజంగా తగిన జత దొరికింది. ముగ్గురు కొడుకులున్న కుటుంబం మరియు చాలా మంచి ఇల్లు దొరికింది అని చెప్పింది.
నేనామెతో, ముందు కూర్చోండి, కాస్త ఊపిరి పీల్చుకోండి, కొంచెం నీళ్లు తాగండి, ప్రశాంతంగా చెప్పు అని అన్నాను. ఆమె నాకు అన్నీ చెప్పింది. ఆమె చెప్పింది, వారు ధనవంతులు, వారికి సొంత ఇల్లు, కార్లు, వ్యాపారం ఉన్నాయి, మరియు అబ్బాయిలు అందంగా ఉన్నారు మరియు మీ కూతుళ్ల వయస్సుకు తగినవారు, మరియు వారు తమ ముగ్గురు కొడుకులను ఒకేసారి వివాహం చెయ్యాలని అనుకుంటున్నారు. నేనింకా నీ గురించి ఆమెకు చెప్పలేదు, కాని ఆమె దగ్గరికి వెళ్లే అవకాశం ఉందని నేనామెకు సూచించాను. మరియు ఆమె సంతోషంగా ఉంది, ఎందుకంటే ఆమె కూడా నీలాగే ఇలాంటి పెళ్లి కోసం వెతుకుతోంది. ఆమె ఇలా అంది, నాకు నా ఇంట్లోకి ఎక్కువ మంది రావడం ఇష్టం లేదు. అందుకే ఒకే కుటుంబం నుండి ఇద్దరు కోడళ్లను తీసుకురావాలని అనుకుంటున్నాను. ఆమె భర్త ఇప్పుడు బ్రతికిలేడు. నాకు ఆమె మీ జై లాంటిది. నేనన్నాను, అతను బ్రతికి ఉన్నప్పుడు కూడా అతను చనిపోయినట్లే, మరియు మీరు చెప్పింది నిజమే. ఇది మంచి పెళ్లి. నేనన్నాను, కాని వాళ్ళ ఇంట్లోకి ఎక్కువ మంది రావడం వాళ్ళకి ఎందుకిష్టముండదు? వాళ్ళకి దానికై ఏమైనా సమస్య ఉండవచ్చు? వాళ్ళు ధనవంతులైతే వాళ్ళు పిసినారితనం చూపిస్తున్నారా? నా స్నేహితుడు నాకు చెప్పలేదు. అలా కాదు. నిజానికి ఈరోజు నేను నీకు చెప్పాలనుకుంటున్నది ఒక విషయముంది. నువ్వు నా స్నేహితుడివి కాబట్టి నేను నీకు చెప్తున్నాను. లేకపోతే అది వేరే ఎవరైనా అయ్యుంటే ఆమె నాకీ విషయం ఎప్పుడూ చెప్పేది కాదు. నిశ్శబ్దంగా పెళ్లి ఏర్పాటు చేసి తన కమిషన్ తీసుకుని ముందుకు సాగేది. కాని మీ కూతుళ్ళు నాలాంటివారే. అందుకే ఈ స్త్రీ చాలా మూఢనమ్మకాలు కలిగిన వ్యక్తి అని నేను మీకు చెప్తున్నాను. నేను, మీ ఉద్దేశమేమిటి అని అడిగాను. ఆమె, నేను దాన్ని ఎలా వివరించాలి? ఒక బల్లి ఆమె గోడపై వాలితే నేను దాన్ని కడగమని చెప్తుంది. నేను, సరే, ఆమెకు శుభ్రత ఇష్టం. నేను, అవును, కొంతమందికి అధిక శుభ్రత ఇష్టం. కాని అది పెద్ద ఇల్లైతే వారికి సేవకులుంటారు. మేము మా కుమార్తెలను పనిచెయ్యమని చెప్పం, అవునా? ఆమె, అవును, మాకు సేవకులు ఉన్నారు మరియు వారు చాలా ఇరుకుగా ఉన్నారు. కాని ఆమె బాగా జీతమిస్తుంది కాబట్టి మేమక్కడ పనిచేస్తాము. నేను, మరి సమస్య ఏమిటి అని అడిగాను. కాని ఆమె, లేదు, అది మాత్రమే కాదు, ఈ స్త్రీ చాలా సూత్రపరమైనది, ఆమె ప్రమాదకరమైనది. ఆమె మంచి శ్వాస తీసుకుంటే ఆమె మంచి శ్వాస తీసుకోవడం లేదు. ఆమె చాలా ఆంక్షలు విధిస్తుంది మరియు ఆమె కొడుకులు కూడా ఆమె స్వరానికనుగుణంగా నృత్యం చేస్తారు. నేనన్నాను, ఇలాంటివి ఈ రోజుల్లో ప్రతి ఇంట్లోనూ జరుగుతాయి. ఎవరూ తప్పు చేయకపోతే ఆమె వారితో చెడుగో ప్రవర్తించదు. మరియు నా కూతుళ్ళు ఎంత అమాయకులో మీకు తెలుసు. ప్రతి అత్తగారూ అలాంటి కోడల్ని కలగంటారు. ఒక అమ్మాయి వివాహం అబ్బాయిపై కాదు, ఆమె కుటుంబంపై ఆధారపడి ఉంటుంది. కుటుంబాన్ని కూడా పరిగణించాలి. నేనన్నాను, నువ్వు పూర్తిగా తప్పు. ఒక అమ్మాయి అబ్బాయిని వివాహం చేసుకుంది మరియు అబ్బాయి మంచివాడు మరియు కుటుంబం చెడ్డది అయితే అది పర్వాలేదు. కాని కుటుంబం మంచిగా ఉండి భర్త చెడ్డవాడిగా ఉంటే అది అసాధ్యం. నాకు మళ్లీ అలాంటి జత దొరకదని నేననుకున్నాను. ఇప్పుడు నాకు ఒక కూతురు దొరికింది కాబట్టి నా కూతుళ్లకు త్వరగా పెళ్లి చెయ్యాలి. మేము ముగ్గురం కలిసి ఉంటాము. ఏదైనా బాధ, ఏదైనా బాధ, వారు ఒకరినొకరు చూసుకుంటారు. వారు ఒకరికొకరు మద్దతుగా ఉంటారు మరియు జీవితం బావుంటుంది. ఒక సోదరిని మరొకరికంటే ఎవరు ఎక్కువగా ఆదుకోగలరు?
రేపు పిల్లలు పుడతారు, అనారోగ్యాలుంటాయి, వస్తూ పోతూ ఉంటాయి. సోదరులు మాత్రమే ఒకరినొకరు చూసుకోగలరు మరియు అనుభూతి చెందగలరు. మరెవరూ చెయ్యలేరు. కుటుంబం మంచిగా ఉండి అత్తమామలు ఎవరికీ మంచిగా లేకపోతే దానివల్ల తేడా ఏమిటి? నా అత్తమామలు కూడా మంచివారే. వారు ఎప్పుడూ నా గురించి చెడుగా మాట్లాడలేదు. వారు నన్ను కూడా జాగ్రత్తగా చూసుకున్నారు.
తన సోదరుడు నన్ను విడాకులు తీసుకున్నాడని తెలిసినా అతను నన్ను చూడ్టానికి వస్తాడు. కాని అతన్నా సంబంధాన్ని కాపాడుకోగలడా? ఆమె, సరే, నీకు నచ్చినట్లు చేసుకో. వీరు నీ కూతుళ్ళు మరియు నువ్వు కోరుకున్న సంబంధం ఇదే. ప్రజలు గౌరవప్రదులు మరియు ధనవంతులు. నేను నాతో అబ్బాయిల ఫోటోలను తెచ్చాను. నువ్వు మిగతా వాటి గురించి ఆలోచించి నాకు తెలియజేయు. నేను అబ్బాయిల చిత్రాలను చూశాను మరియు అవి చాలా అందంగా మరియు అమాయకంగా కనిపించాయి. నేను ఆమెకు ఒక సమావేశం ఏర్పాటు చేయమని చెప్పాను. నేను వారిని నా ఇంటికి ఆహ్వానించి వారి ఇంటిని చూడాలనుకుంటున్నాను. కాబట్టి ఆమె సంబంధాన్ని ముగించింది మరియు ఆమె చాలా సూత్రప్రాయంగా ఉందని నేను కనుగొన్నాను. కాని సూత్రప్రాయంగా ఉండటం మంచి విషయం. ఆమె, నాకు కట్నం వద్దు, వరకట్నం ఒక శాపం, మా కుటుంబానికి ఇప్పటికే దేనికీ కొరతలేదు, కాబట్టి నేను కట్నం తీసుకోను అని చెప్పింది. నేను నా కూతుర్లకు ఇష్టపూర్వకంగా ఏదైనా ఇవ్వాలనుకుంటే, ఆమె బదిలిచ్చింది, వారి తండ్రి మీతో నివసించడు, కాబట్టి అది మీకు కష్టమవుతుంది. మీరు మీ స్వంత స్వేచ్ఛా బహుమతి ఇవ్వాలనుకుంటే మీరివ్వవచ్చు, కాని నువ్వు దాన్ని ఎప్పుడూ బహుమతిగా ఉంచుకుంటావు. నువ్వు కట్నం ఇచ్చావని చెప్పవు మరియు మేము కట్నం వద్దు అని కూడా చెబుతాము. ఆ స్త్రీ మాటలు నాకు నిజంగా నచ్చాయి. అనవసరంగా డబ్బు ఖర్చు చేయడం వల్ల అబ్బాయి మరియు అమ్మాయిల జీవితాలపై ఎలాంటి ప్రభావం ఉండదు కాబట్టి మేము అన్ని కార్యక్రమాలను సరళంగా ఉంచుతామని కూడా ఆమె చెప్పింది. వారి వివాహం పెద్ద హోటల్లో జరిగిందా, ఆహారం ఎంత ఖరీదైనది, ఎంతమంది బంధువులు వచ్చారు, లేదా ఎవరు $1000 దుస్తులు ధరించారు అనేది పట్టింపులేదు. అవును, మాకు మంచి రిసెప్షన్ ఉంటుంది, ఎందుకంటే మాకు విదేశాల నుండి వచ్చే కొంతమంది బంధువులున్నారు మరియు మేము వారిని బాగా చూసుకోవాలనుకుంటున్నాము కాబట్టి ఇది మంచి రిసెప్షన్ అవుతుంది. ఇతర చిన్న ఫంక్షన్లు చాలా గ్రాండ్గా ఉండవు. రిసెప్షన్ వారిది. వారు దానిని గొప్పగా చేసినా చేయకపోయినా అది నాకు పట్టింపులేదు. దానివల్ల నాకు డబ్బు ఖర్చు కూడా ఉండదు. కాబట్టి నేను అంగీకరించాను. సరే అని అన్నాను. ఆమె, నా కొడుకుల పెళ్లికి నా దగ్గర ఉన్న డబ్బును నేను ఆదా చేసుకుంటానని అనుకున్నాను మరియు నేను దానిని గొప్పగా ఖర్చు చేయాల్సి ఉంటుంది అని చెప్పింది. మరియు నా కొడుకులు గర్వపడటానికి నేను అంత డబ్బు ఇస్తాను. నేనిస్తాను. వాళ్లు దాన్ని ప్రయాణాలకు ఉపయోగించినా, వ్యాపారం ప్రారంభించినా, దాన్ని ఉంచుకున్నా లేదా వారి భార్యలకు ఇచ్చినా అది నాకు పట్టింపులేదు. ఈ స్త్రీ చాలా మంచిగా అనిపించింది. నేనామెను చూసి చాలా ఆకట్టుకున్నాను. నేను, నువ్వు చెప్పింది పూర్తిగా నిజమే, నేనబద్ధం చెప్పలేదు మరియు నేను విడాకులు తీసుకున్నానని చెప్పలేదు. ఆమె, నువ్వు ఇక్కడ కూర్చుని నీ భర్త అక్కడ కూర్చున్నందున అది నీ తప్పు కాదు, అందుకే నేను నీ పట్ల సానుభూతి చెందుతున్నాను అని చెప్పింది. నేను నా స్నేహితురాలికి ఆమె చాలా మంచి మహిళ అని చెప్పాను. కాని నా స్నేహితురాలు స్పందించలేదు.
ఆమె నా నుండి ఇంకేదో దాచిపెడుతున్నట్లు నాకనిపించింది. కాని నేను మరేదైనా జోక్యం చేసుకోవాలనుకోలేదు. నాకు అబ్బాయిలు, వాళ్ల ఇంట్లో వాతావరణం, వాళ్ల తల్లులు నచ్చారు. వాళ్లు నా కూతుళ్లను కూడా ఇష్టపడ్డారు. మరియు వాళ్ళు, నేను వాళ్లలాంటి అమ్మాయిలను నా కొడుకుల కోసం వెతుకుతున్నాను అని అన్నారు. వాళ్లు పెళ్లి చేసుకున్నారు. మాకు గొప్ప వివాహం జరగలేదు. కాని మేము ఏమి చేసినా మేము దాన్ని హృదయపూర్వకంగా చేశాము. నా కూతుళ్లు చాలా అందంగా కనిపించారు. అందరూ వాళ్లని చూసి అసూయపడ్డారు. పెళ్లి రాత్రి గడిచిపోయింది. మరుసటి రోజు మేము రిసెప్షన్కు వెళ్లవలసి వచ్చింది. నాతో ఎక్కువ మంది బంధువులు లేరు. అమ్మాయిల బంధువులు కొందరు మాత్రమే. నాతో వచ్చిన కొంతమంది స్నేహితులు మొదలైనవారు. ఏర్పాట్లు అద్భుతంగా ఉన్నాయి. ఆ మహిళ చెప్పింది, అది రిసెప్షన్ కాబట్టి మాకు గొప్ప రిసెప్షన్ ఉంటుంది. కాని మేము వేరే ఆచారాలు చెయ్యము. కాని నా కూతుళ్లు లోపలికి వెళ్ళినప్పుడు నా కాళ్లకింద నుండి నేల జారిపోయింది. వారు వారి భర్తలతో నడుస్తున్నారు. కాని నా ముగ్గురు కూతుళ్లు కుంటుతూ ఉండటం చూసి నేను ఆశ్చర్యపోయాను. వారి కాళ్లకు గాయమై నడవలేకపోతున్నట్లు కనిపించాయి. అంతేకాదు, వారి ఏడుపు కూడా ఆనందంగా లేదు. అందరూ వింత వ్యాఖ్యలు చేస్తూ, ఈ అమ్మాయిలు నడవలేరా అని అడుగుతున్నారు. ఆమె శ్వాస కూడా అమ్మాయిలు ఇలా కూర్చోవడం మరియు నడవటం అలసిపోయింది అని, ఏమీ తప్పులేదని అందరికీ చెబుతోంది. మరియు నా కొడుకుల భార్యల గురించి ఎవరైనా ఏదైనా ప్రస్తావించకుండా జాగ్రత్త వహించండి. వారు ఇలా నడవటం ఎందుకు అని నేను వారిని అడిగాను. వారు, మీ కూతుళ్లు చాలా అమాయకులు. వారు హీల్స్ వేసుకోవడం అలవాటులేదు. నా కొడుకులు కొంచెం పొడవుగా ఉన్నారు. నేను వారిని హై హీల్స్ వేసుకోమని చెప్పాను. అందుకే వారు నడవలేకపోయారు. కాని నేను కూడా ఒక తల్లిని. ఏదో తప్పు జరిగిందని నాకు తెలుసు. నా కూతుళ్లకు పెళ్ళైనప్పటి నుండి వారి నడక మారింది. వారు చాలా బలహీనంగా ఫీలవుతున్నారు. నేను పెళ్లి ఊరేగింపు కోసం వారిని తీసుకెళ్టానికి వెళ్ళినప్పుడు వారు అదే స్థితిలో ఉన్నారు. వారసలు నడవలేరు.
కానీ అతని అత్తగారు, మా దగ్గర పాక్ ఫేరే అనే ఆచారం కూడా లేదు, మీరు వాటిని తీసుకోవచ్చు. కాని నేను నా కొడుకులను ఉదయానికి పంపుతాను, వారు వారిని తిరిగి తీసుకువస్తారు అని అన్నారు. నేను చాలా ఆందోళన చెందాను. నేను నా కూతుళ్లను కూర్చోబెట్టి ఏమి చెయ్యాలో ఆలోచించాను. నేను వారిని వారి గదులకు పంపించాను మరియు అంతకుముందు నేను వారి గదిలో ఒక కెమెరాను అమర్చాను. నా అల్లుడు కూడా ఆ రాత్రి నా ఇంట్లో ఉన్నాడు. నేను అతని తల్లితో, నీకిక్కడ ఆచారం లేదు, కాని మాకొకటి ఉంది. అబ్బాయి రాత్రికి వస్తాడు, అమ్మాయి ఇంట్లో ఉంటాడు మరియు ఉదయం తన భార్యతో వెళ్ళిపోతాడు అని చెప్పాను. ఆమె, సరే, అలాంటి ఆచారం ఉంటే మీరు దానిని చెయ్యవచ్చు, కానీ ఇక ఉండదు అని చెప్పింది. నేను సరే అనన్నాను. చాలా కష్టంతో నేనా స్త్రీని ఒప్పించాను. నా అల్లుళ్ళు ఇంటికి వచ్చారు. మేము అద్భుతమైన భోజనం సిద్ధం చేశాము. వారు భోజనం చేస్తున్నప్పుడు నేను వారి గదులలో కెమెరాలను అమర్చాను మరియు నా ఫోన్లోని కెమెరాల నుండి చిత్రాలను బంధించాను. అంటే ఉదయం వరకు చేసిన రికార్డింగులన్నీ ఆటోమేటిక్గా నా ఫోన్కి బదిలీ అవుతాయి. నేను ఏదో విధంగా రాత్రిని గడిపేవాణ్ణి. ఇలా చేయడం నాకు సుఖంగా లేదు. కానీ నాకు అనుమానం వచ్చింది. నా సందేహాలను తీర్చుకోవాలనుకున్నాను. నా కూతుళ్లు పూర్తిగా క్షేమంగా ఉన్నారు. వారికి ఎలాంటి అనారోగ్యాలు లేవు. అప్పుడు అకస్మాత్తుగా వారు చాలా కలత చెంది నడవలేకపోయారు.
నేనొకసారి నా కూతుళ్లను కూడా అడిగాను, కాని వారు సమాధానం చెప్పలేదు. బహుశా వారికి ఏమి జరుగుతుందో ఎవ్వరికీ చెప్పకూడదని నేర్పించబడి ఉండవచ్చు మరియు వారి అత్తమామల ఇళ్లల్లో వారి మరియు నా గౌరవాన్ని కాపాడుకోవడానికి వారు ఇలా చేశారని నాకు ఖచ్చితంగా తెలుసు. ఎందుకంటే చాలా తెలివైన లేదా చెడు ప్రవర్తన కలిగిన అమ్మాయి కొత్తగా పెళ్లైనప్పుడు మొదటి కొన్ని రోజుల్లో మాట్లాడదు. ఇది సిగ్గుచేటు. మరియు నేను ఇప్పటికే నా కూతుళ్ల గురించి మీకు చెప్పాను. నేను రాత్రంతా మేల్కొని ఉన్నాను మరియు ఉదయం నాటికి వీడియోలు వచ్చాయి. నేను వారిని చూసినప్పుడు నా కాళ్ల క్రింద నేల జారిపోయింది మరియు నా కళ్లల్లో కన్నీళ్లు వచ్చాయి. నా కూతుళ్ళు ఇంకా వారి గదుల్లోనే ఉన్నారు. ఇంకా తెల్లవారుజాము అయింది. కాని నేను నా ఇంటి నుండి బయలుదేరి వారి అత్తగారి దగ్గరకు వెళ్లాను. ఆమె కూడా ఈ ఉదయం నన్ను చూసి ఆశ్చర్యపోయింది. ఆమె పాడుతోంది. ఆమె అడిగింది, అంతా బాగానే ఉందా? మీరు అకస్మాత్తుగా ఇక్కడకు వచ్చారా? నేనడిగాను, మీరు సరైన మనస్సులో ఉన్నారా? మీరు చదువుకున్నారు అని చెప్పారు. మీరు చాలా న్యాయంగా ఉన్నారు. ఇది మీ న్యాయం? మీరు నా కుమార్తెలకు ఏమి చెప్పారు? మీరు వారిని ఏమి చేయమని బలవంతం చేస్తున్నారు? మరియు మీ కొడుకులు కూడా మీతో సంబంధం కలిగి ఉన్నారా? వారికి ఏదైనా అక్తదార్ కుటుంబ సాంప్రదాయాలున్నాయా? మీరు ప్రతీదీ కనుగొన్నట్లు అనిపిస్తోంది. మీ కుమార్తెలు మీకు ఏమీ చెప్పకూడదని నేను నిషేధించాను. కాని వారు తెరిచి ఉండాలి. స్పష్టంగా వారి తల్లిని వారి ముందు చూడడం వారి సొంత బాధల జ్ఞాపకాలను తిరిగి తెచ్చి ఉండవచ్చు. నేను అన్నాను, వారు నాకు ఏమీ చెప్పలేదు. వారు నా కుమార్తెలు. నాకు వారు బాగా తెలుసు. కాని నేను ఇప్పటికీ ప్రతీదీ కనుగొన్నాను. నిజానికి ఈ వీడియోలో నా కుమార్తెలు రాత్రంతా ఒక కాలుమీద నిలబడి ఉండడం నేను చూశాను. మరియు వారి వివాహం జరిగి ఒక వారమైంది. ఇది వారికి ఒక వారం నుండి జరుగుతూ ఉండాలి. అందుకే ఆమె నడవలేకపోయింది మరియు ఆమె కుంటుతోంది. ఆమె తన కాళ్లలో ఒకదానిని కూడా కట్టేసింది. ఇది మా కుటుంబంలో ఒక ఆచారం. ఈ ఆచారం చేయడం ద్వారా భార్య జీవితాంతం భర్త నియంత్రణలో ఉంటుంది. అతనికి బానిస అవుతుంది. ఒక అమ్మాయి ఈ ఆచారాన్ని నిరాకరించినా లేదా చెయ్యకపోతే ఆమె మొత్తం కుటుంబానికి అవమానం తెస్తుంది. మీ కుమార్తెల ప్రయోజనం కోసమే నేనిదంతా చేశాను. ఎందుకంటే వారు ఈ ఇంట్లో బాగా జీవిస్తే వారు జీవితాంతం ఈ ఇంట్లో ప్రశాంతంగా జీవిస్తారు. ఇది వారి ఇల్లవుతుంది. వారు మరెవ్వరినీ వివాహం చేసుకోవాల్సిన అవసరం లేదు. వారు మీలాగా విడాకులు తీసుకోరు. ఈ మహిళ మాటలు విని నేను ఆశ్చర్యపోయాను. నా స్నేహితుడు ఈ మహిళ చాలా వింతగా ఉందని ఎందుకు చెప్పాడో ఇప్పుడు నాకు అర్థమైంది. అది ఆమె తప్పు కాదు. ఎందుకంటే ఆ సమయంలో నేను మరేమీ చూడలేకపోయాను. నా ముగ్గురు కుమార్తెలు ఒకే ఇంటికి వెళుతున్నారని నేను సంతోషంగా ఉన్నాను. నా కుమార్తెల భర్తలకు నేను చెప్పాను, వారు నా కుమార్తెలను సలాంటి ఆచారానికి బలవంతం చేయాలనుకుంటే నేను వారిని తిరిగి పంపను. వారు కూడా చదువుకున్నారు మరియు దానిని వ్యతిరేకించారు. మేము కూడా మా అమ్మను వినమని చెప్పాము, కాని ఆమె వినలేదు. చింతపడకండి, ఆచారం ఎలాగూ అయిపోయింది. 7 రోజులు గడిచిపోయాయి. ఇది ఆమె చివరి రోజు. మేము మీ కూతురిని చాలా జాగ్రత్తగా చూసుకుంటాము మరియు మీరు మళ్లీ ఫిర్యాదు చేసే అవకాశముండదు. మేము కూడా చదువుకున్నవాళ్లమే. మేము సలాంటి ఆచారాలను నమ్మం. కాని మా అమ్మ ముందు మేము నిస్సహాయులం. నా కూతుళ్లను జాగ్రత్తగా చూసుకుంటానని ఆయన వాగ్దానం చేశారు.
కాబట్టి బరువెక్కిన హృదయంతో నేను వారిని పంపించాను. కాని నేటివరకు నా నిర్ణయంతో నేను సంతృప్తి చెందలేదు. మీకు మా కథ నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోను లైక్ చేయండి. మీరు ఛానల్కి కొత్తయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.